హలో, అందరు ఎలా ఉన్నారు? నిన్న నేను ఊరొచ్చాను. చూడండి నా చుట్టూ ఎంత పచ్చగా ఉంది. హైదరాబాద్లో ఉంటే వైఫై ఉంటుంది, ఫోన్ పట్టుకొని వదలం అసలు. ఇక్కడ అసలు వచ్చి గూట్లో పెట్టేస్తాం ఫోన్, అసలు తీయనే తీయం. ఎందుకంటే ఇక్కడ పలకరింపు అలా ఉంటుంది. చూడగానే అమ్మ బాగున్నావా, ఎప్పుడొచ్చావు, పిల్లలు బాగున్నారా, అక్క బాగున్నావా, ఎప్పుడొచ్చావు, పిల్లలు బాగున్నారా, ఉంటావా, ఇలా అడుగుతుంటారు. ఈ పలకరింపుకి ఇంకా ఫోన్ ఎక్కడ గుర్తొస్తుంది కదా ఫ్రెండ్స్. మా ఇంటి ముందు బచ్చల కూర ఉంది, తెంపుదామని వచ్చిన, తెంపాక మీకు కూడా చూపిస్తా, ఓకేనా? చూడండి నా చుట్టూ ఎంత గ్రీనరీ. పల్లెటూరు అంటేనే పచ్చదనం, పచ్చదనం అంటేనే పల్లెటూరు కదా. అసలు పక్షుల సౌండ్ అయితే భలే ఉంటుంది. Early morning 5 o'clock evening భలే ఉంటుంది సౌండ్, అంత గ్రీనరీ. అసలు ఇక్కడికి వస్తే వెళ్ళాలనిపించదు. మీకు ఉందా ఇలాంటి పల్లెటూరు? అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు కూడా. Thank you. చూడండి బచ్చల కూర ఎంత గ్రీన్గా ఉంది. ఫ్రీగా ఇక్కడ ఏదైనా ఎవరి దగ్గర చేనులనన్న కూరగాయలు అయితే కూడా ఫ్రీగా ఇస్తారు. అక్కడైతే ప్రతిదానికి డబ్బులు పెట్టి కొనుక్కోవాలి, ఇక్కడ అలా ఉండదు, ఇస్తుంటారు. చూడండి ఎంత బాగుంది. నేను వచ్చిన ప్రతిసారి కోసుకొని వెళ్తా హైదరాబాద్కి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టి 2-3 టైమ్స్ వాడుకుంటా. ఇదన్నమాట పల్లెటూరు.